ఇక కాళేశ్వరం అంశంకి సంబంధించి కూడా సిబిఐకి అప్పగించింది. దీనిపైన తొమ్మిది గంటల పాటు కూడాను నిన్న అసెంబ్లీలో సెషన్ జరిగింది. మొత్తానికి సిబిఐకి అయితే అప్పగించారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్.
విషయంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కాళేశ్వరం ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించేందుకు ఈ అంశాన్ని సిబిఐకి అప్పగించాలని చెప్పి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. నిన్న అసెంబ్లీ సుదీర్ఘంగా తొమ్మిదిన్నర గంటల పాటు జస్టిస్ పిసి ఘోష్ ఇచ్చిన కమిషన్ నివేదికపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ చర్చ సందర్భంగా అధికార కాంగ్రెస్ పార్టీకి, ప్రతిపక్ష పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగిన పరిస్థితిని మనం చూస్తున్నాం. పీసీ ఘోష్ ఇచ్చిన నివేదికలో ఇచ్చిన అంశాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా ప్రస్తావించారు. అందులో ప్రధానంగా మూడు అంశాలను లేవనెత్తారు. అందులో కాళేశ్వరం ప్రాజెక్టు రీడిజైన్లో భాగంగా ప్రాజెక్టు యొక్క తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు మార్చడం వెనక్కి అసలైన కుట్ర దాగుందని చెప్పి ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దాంతోపాటు ప్రాజెక్టు డిజైన్ లోపాలు కానీ, లేకపోతే నిర్వహణ లోపాలు కానీ, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ప్రతి దాంట్లో కూడా లోపభూయిష్టమైన నిర్ణయాలు తీసుకున్నారు. అందులో టెక్నికల్ కమిటీ రిపోర్టును ఏమాత్రం పరిగణలోకి తీసుకొని టెక్నికల్ కమిటీ, రిటైర్డ్ ఇంజనీర్స్ ఇచ్చిన కమిటీ నివేదికను తొక్కిపెట్టి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ సొంత నిర్ణయాలు తీసుకున్నారు. దానివల్లే పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. దాంతోపాటు కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయిందని చెప్పి ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా పీసీ ఘోష్ ఇచ్చిన నివేదికలోని అంశాలను ప్రస్తావించారు. కాబట్టి వీటన్నిటిపై నిజాలు నిగ్గు తేలాలి, అవినీతికి పాల్పడ్డ వాళ్ళు కావాలి, తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడాలంటే ఖచ్చితంగా దానిపై మరోసారి ఎంక్వైరీ జరగాల్సిందని చెప్పి ముఖ్యమంత్రి తేల్చి చెప్పారు. ఇందులో భాగంగానే అసెంబ్లీలో ఆయన సిబిఐ ఎంక్వైరీకి ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలను అప్పగించేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు అసెంబ్లీ తీర్మానం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇది కొంచెం సంచలన నిర్ణయం అని చెప్పవచ్చు. ఎందుకంటే సుదీర్ఘంగా పదహారు నెలల పాటు justice P C Ghosh commission Kaleshwaram ప్రాజెక్టుపై విచారణ జరిపి దాదాపు ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదిక ఇచ్చిన తర్వాత ప్రభుత్వం చాలా స్పష్టంగా దానిపై ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అన్న దానిపై ఇటు రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున ఆసక్తి నెలకొంది. సామాన్య ప్రజల్లో కూడా ప్రభుత్వం దీనిపై ఏ నిర్ణయం తీసుకోబోతుందన్న ఆసక్తి నెలకొంది. ఆసక్తికి నిన్న తెరదించుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని సిబిఐకి అప్పగించడం మాత్రం కొంత కీలక నిర్ణయం అని చెప్పొచ్చు. కాబట్టి సిబిఐ దీనిపై ఎటువంటి ఎంక్వైరీ చేయబోతుందన్న దానిపై కొంత ఆసక్తి నెలకొంది.
ఓకే.
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ చాలా స్పష్టంగా ఇది కక్షపూరిత రాజకీయాల్లో భాగమని చెప్పి చాలా స్పష్టంగా ఆరోపిస్తున్న పరిస్థితి. కాబట్టి దీనిపై బీఆర్ఎస్ ఎట్లా స్పందిస్తుంది? ఎందుకంటే హైకోర్టులో కూడా ఈరోజు ఈ అంశానికి సంబంధించిన విచారణ ఉంది. కాబట్టి దీనిపై హైకోర్టు ఏం చెప్పబోతుంది, దీనిపై ముందుగా విచారణ ముందు ముందు ఎట్లా జరగబోతుంది అన్నది ఇటు రాజకీయ వర్గాల్లో అటు సామాన్య ప్రజల్లో కూడా కొంత ఆసక్తి నెలకొన్న పరిస్థితిని చూస్తున్నాం. మాధవి.